దోశకైనా ఇడ్లీకైనా ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు బియ్యం వేసుకోవాలి. కొలత సరిగ్గా ఉంటే దోశలైనా కానీ ఇడ్లీలైనా కానీ కరెక్ట్గా వస్తాయి పర్ఫెక్ట్గాను. ఈ రేషన్ బియ్యము రేషన్ బియ్యం అయితేనే దోశకైనా ఇడ్లీకైనా బాగుంటుందండి. మన మామూలు సోనా మసూరి అవన్నీ వేసుకుంటే ఇడ్లీకి కానీ దోశ కానీ గట్టిగా వస్తాయి. అందుకని ఇవే తీసుకోవాలి. లేదా ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి దోశ బియ్యము అంటే ఇస్తారండి, దోశకైనా ఇడ్లీకైనా కానీ అవి కూడా సపరేట్గా వచ్చాయి. కరెక్ట్గా నాలుగు గ్లాసులు వేసాను. ఇప్పుడు మినపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా దోశలు అనేది బాగా వస్తాయి. చూడండి, ఒక గ్లాసు మినపప్పు, కొద్దిగా మెంతులు. ఇప్పుడు ఇవి బాగా నాలుగైదు సార్లు కడగాలండి, ఎందుకంటే ఇందులో డస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది బియ్యంలో, కాబట్టి బాగా కడుక్కోవాలి చక్కగా. చూడండి, చక్కగా బాగా కడగాలి. చూసారా నీళ్ళు అనేది, ఇది ఫస్ట్ టైం నీళ్ళు కడుగుతున్నాను. నీళ్ళు వేస్ట్ చేయొద్దండి, ఎందుకంటే తర్వాత నేను చెప్తాను ఎందుకు వేస్ట్ చేయొద్దు అనేది. ఈ నీళ్ళు మొక్కలకు పోస్తే చాలా బలం అండి, అందుకని నేను అస్సలు వేస్ట్ చేయను. నీళ్ళు ఎప్పుడు మొక్కలకు పోస్తాను, నాకు మొక్కలంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఇవి కనీసం ఒక ఆరు నుంచి ఏడు గంటలు బాగా నానాలండి. ఇలా నానబెట్టుకోవాలి. ఆరు నుంచి ఏడు గంటలు నానితే సరిపోతుంది. కడిగిన నీళ్ళు కదా, చెట్లకు పోస్తే చాలా మంచిది, మంచి బలం వస్తుంది. చూసారా, నేను పెంచుకున్న చెట్లు అంటే ఇవి. చక్కగా ఇలాగా కొద్ది కొద్దిగా పోస్తే సరిపోతుంది. మిగిలితేను ఇలాగ బియ్యం కడిగి నీళ్ళు పోస్తానండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయి మొక్కలు. మొత్తం ఇది మొత్తం టీయాకే వేసానండి, ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఎక్కువ పొడుగు పెరగదు, ఎండాకాలం వస్తే ఇలాగా వాడిపోతూ ఉంటుంది. మళ్ళీ కొద్దిగా వర్షాకాలం రాగానే మళ్ళీ పచ్చగా వస్తుంది. సరే, ఇలాగా ఎంత బాగా ఈ ఫ్లవర్స్ రావడం చూపించాను. చూసానండి, చక్కగా ఇలా పోస్తే నీళ్ళు కూడా అప్పుడప్పుడు చల్లాల, చెట్లను కూడా మనం మాట్లాడేయాలి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎండకి ఇలా అయిపోతున్నాయి, బాగా పెరుగుతాయి. చూసారా ఎంత బాగా పెరిగావో. ఈ చెట్ల గురించి నేను మరొక వీడియోలో చెప్తానండి. నేను పె చూడండి, ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టాను. నేనైతే ఏడు గంటల సేపు నానబెట్టాను, బాగా నానాయి. ఇప్పుడు మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. గ్రైండర్లో అయినా లేదా మిక్సీలో అయినా వేసుకుని పట్టుకోవచ్చు.
చూడండి, ఒక కప్పు అటుకులు నానబెట్టుకున్నాను సపరేట్గాను. అటుకులు లేదా మీరు ఇవి అన్నమైనా వేసుకోవచ్చు. అటుకులు అయితే రెండు రోజులు ఉండగానే పిండి పాడవదు కాబట్టి అటుకులు వేసుకోవడం చాలా మంచిది.
అటుకులు కూడా దీంతో పాటు వేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. ఒక నాలుగైదు స్పూన్ల.
మీకు ఎంత కావాలో అంత ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. చూడు, పిండి అనేది ఇలా ఉండాలి. చూడండి ఎంత మృదువుగా ఉందో. నేను సగమే వేసాను చూడండి. చూడండి సగమే వేసాను. ఇది పొంగి మార్నింగ్ కల్లా పొంగుతుంది బాగాను, అందుకనే సగమే వేసుకోవాలి. ఇది మిగతాది వచ్చేసి ఇప్పుడు వేరే డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇది ఎల్లుండు రెండు రోజులకైనా కానీ ఉంటుంది. అలాగేను మీరు కావాలనుకుంటే మళ్ళీ రోజు పొద్దున్నే తీసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తున్నాను. చూడండి ఎంత పొంగిందో బాగా పిండి. చూసారా, నిన్న సగమే వేసాను, ఫుల్గా అయింది. ఇంకా ఇదిగోండి ఇందులో తీసి పెట్టాను బ్యాటరు. మీరు దోశకైనా ఇడ్లీకైనా పొంగనాలకైనా కానీ ఉత్తప్పంకైనా కానీ సెట్ దోశ అయినా కానీ సెట్ ఉత్తప్పంకైనా కానీ సెట్ దో సెట్ దోశకైనా కానీ సేమ్ క్వాంటిటీ ఇదేనండి. ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటాయి ఇడ్లీ కానీ దోశలు కానీ. చూసారా పిండి ఎంత చక్కగా పొండి పొంగి ఇలా కిందకు వచ్చేసింది. ఇప్పుడు నేను కిందప్పుడు తీసి పెట్టేసాను. ఇదిగా తీసి పక్కన వేసుకుంటే సరిపోతుంది. రాత్రి సాల్ట్ సోడా ఏమీ వేయలేదు. ఇప్పుడు కాస్త ఉప్పు వేస్తున్నాను. ఇలా చక్కగా ఒకసారి బట్ చూడండి ఎంత బాగా పొంగిందో. బాగా ఇలా కలుపుకొనేసి కావాలంటే దోశకైతే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఇడ్లీకి అయితే ఇలా సరిపోతుంది. నేనైతే ఫస్ట్ ఇడ్లీ వేసుకుంటున్నాను. మళ్ళీ రోజు దోశ వేసుకుంటే బాగుంటుందండి. ఫస్ట్ రోజు ఇడ్లీకి అయితే సూపర్గా ఉంటుంది, ఇడ్లీ బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా చూడండి అన్నీ వేసుకుని
ఒక్కటిగా ఇలా పెట్టుకుని ఐదు నుంచి పది నిమిషాలు ఉడకనివ్వాలి ఇడ్లీని. చూడండి చూడండి మరొక పక్క సాంబార్ కూడా రెడీ అవుతుంది. ఇడ్లీకి సాంబార్కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ సాంబార్ ఎలా చేయాలో నేను ఒనియన్ సాంబార్ చేస్తున్నాను. ఒనియన్ అంటే ఉల్లిపాయ టమాటా సాంబార్ చేస్తున్నాను. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఎలా చేయాలనేది.
చూడండి, ఒకటే బ్యాటర్ తోటి దోశ. నేనైతే ఎగ్ దోశ వేస్తున్నాను. మీరు మసాలా దోశ అయినా వేసుకోవచ్చు. ఇడ్లీ కూడా ఆల్రెడీ చూపించాను, పెట్టింది. చూడండి, చక్కగా వచ్చేసే దోశలు వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో. ఇప్పుడు గుంట పొంగనాలు చేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకొని ఇలా గుంట పొంగనాలు కూడా చేసుకోవచ్చు. ఇదే బ్యాటర్ తోటి చూడండి నేను ఉత్తప్పం వేస్తున్నాను. మంచి పౌష్టిక ఆహారం. ఇందులో వెజిటేబుల్స్ అన్నీ వేసాను. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి వెజిటేబుల్ వేసి చేయడం ఎలా అనేది. అసలు ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ వేసాను. అసలు పెనం అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చాయి. నేనైతే పల్లీ చట్నీ చేశానండి. దీనికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇడ్లీకి అయితే సాంబార్ బాగుంటుంది, దోశకి ఇలాంటి వాటికి చట్నీలు అయితే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.